అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో జరిగిన ప్రమాదం మనందరికీ తెలిసిందే. ఎయిర్ ఇండియా ప్లేన్ కింద పడిపోయింది. అయితే ఎయిర్పోర్ట్ నుంచి కొంచెం దూరంలోనే వెళ్ళి అక్కడ ఒక అపార్ట్మెంట్ మీద పడిపోయింది విమానం. ఆ అపార్ట్మెంట్లో కూడా స్టూడెంట్లు ఒక 30 మంది ఉన్నారు. అలాగే విమానంలో 240 మంది ఉన్నారు. దగ్గర దగ్గర మొత్తం 270, 280 మంది వరకు ప్రమాదానికి గురయ్యారు. ఈ ఎయిర్ ఇండియా విమానం ప్రమాదానికి గురవటానికి గల కారణం దాంట్లో ఎక్కువ ఫ్యూయల్ ఉండటం, అందులోనూ ఎయిర్పోర్ట్లో టేకాఫ్ అయ్యి కొంచెం ఎదురే ఒక 2-3 కిలోమీటర్లు, 4 కిలోమీటర్ల దూరంలోనే అది కింద పడటం, దానివల్ల చాలా ప్రమాదం అయితే సంభవించింది. అయితే నాకు బాగా బాధ అనిపించింది ఏంటి అంటే, ఒక ఫ్యామిలీ ఐదుగురు, ముగ్గురు చిన్నపిల్లలు, భార్య భర్త లండన్ వెళ్తున్నారు. వాళ్ళు ఫోటో కూడా అప్పుడే అప్లోడ్ చేశారు దానికి ముందే. అది చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. అలాగే ఈ ప్రమాదం నుంచి ఒక వ్యక్తి బయటపడ్డాడు. ఆ వ్యక్తి చెప్పిన మాటలు కూడా మనందరం విన్నాము. ఈ ఎయిర్ ఇండియా విమానం అహ్మదాబాద్ నుంచి లండన్కి 9.5 గంటల్లో ప్రయాణం చేసి వెళ్ళాల్సింది. అంతలోనే ఇది టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఇలా జరగటం చాలా బాధగా అనిపించింది.